గుజరాత్ రాష్ట్రంలోని ఒక చిన్న గ్రామంలో జన్మించిన గణేష్ బరాయా సాధారణ కుటుంబంలో పుట్టిన అసాధారణ వ్యక్తి. చిన్నప్పటి నుంచే ఆయన జీవితం ఇతర పిల్లలతో పోలిస్తే భిన్నంగా ఉండేది. కారణం గ్రోత్ హార్మోన్ ఇంబ్యాలెన్స్. ఈ హార్మోన్ లోపం వల్ల శరీర వృద్ధి సాధారణంగా జరగదు, ఎత్తు పెరగడం నిలిచిపోతుంది. గణేష్ బైరాయా కూడా ఇదే పరిస్థితిని ఎదుర్కొన్నారు. చిన్ననాటి నుంచి ఆయన ఎత్తు పెరుగుదల ఆగిపోయి పెద్దయ్యేసరికి ఆయన ఎత్తు కేవలం 3 అడుగులు మాత్రమే అయ్యింది. కానీ శరీరం చిన్నదైనా ఆయన కలలు మాత్రం పెద్దవే. చిన్నప్పటి నుంచే డాక్టర్ కావాలని సంకల్పం, శరీర పరిమితులను మించి చదువులో ఎప్పుడూ అద్భుత ప్రతిభ కనబరుస్తూ ముందుకు సాగారు. మెడిసిన్ చదవడం ఆయన జీవిత లక్ష్యం. అందులో భాగంగా ఆయన నీట్ పరీక్షకు సిద్ధమై ఎంతో కష్టపడి చదివి అద్భుత మార్కులు సాధించారు. సాధారణంగా ఆ మార్కులతో ఎంబీబీఎస్ సీటు ఖాయం. కానీ ఆయన ఎదురు చూసిన సంతోషం ఒక్క క్షణంలో నేలమట్టమైపోయింది. ఎంబీబీఎస్ అడ్మిషన్ సమయంలో ఎత్తు కారణంగా సీటు నిరాకరించబడింది. నిబంధనల ప్రకారం కొంతమంది మెడిసిన్ విభాగాల్లో కనీస ఎత్తు ఉండాలి అనే అడ్డంకి ఆయన మార్గంలో నిలిచింది. తన కలను వదులుకోవడానికి ఆయన సిద్ధం కాలేదు. అభ్యర్థనలు, అర్జీలు ఎక్కడా వినబడకపోవడంతో చివరకు ఆయన హైకోర్టును ఆశ్రయించారు. డాక్టర్ అవడానికి ఎత్తు అవసరం కాదు, జ్ఞానం అవసరం. అయితే కోర్టు ఆయన పక్షంలో తీర్పు ఇవ్వలేదు. అది ఆయన జీవితంలో పెద్ద దెబ్బ. కానీ గణేష్ వెనక్కి తగ్గేవారు కాదు. హైకోర్టులో ఓడినా జీవితంలో మాత్రం ఆయన ఓడిపోలేదు. తన ప్రతిభ, కష్టం, పట్టుదలతో ఇతర మార్గాలను అన్వేషిస్తూ మెడికల్ విద్యలో అవకాశాన్ని సంపాదించారు. తన పరిస్థితులు ఎలా ఉన్నా ఆయన విద్యను ఆపలేదు, నమ్మకాన్ని కోల్పోలేదు. అలా అప్రతిహతంగా ముందుకు సాగుతూ చివరకు ఎంబీబీఎస్ పూర్తి చేసి డాక్టర్ అయ్యారు.
MBBS के जर्नी के दौरान मुझे कई सारी समस्या आई, पर मैंने वो समस्याओं का सामना किया। उसमें मेरे डीन श्री डॉक्टर हेमंत भाई मेहता, हमारे प्रोफेसर, हमारे सीनियर और हमारे फ्रेंड्स, सभी लोगों ने मुझे सपोर्ट किया। और ऐसे ही मुझे ऐसे MBBS अभी मैंने कंप्लीट किया और हाल में सरटी हॉस्पिटल भावनगर में सरकार के नियम अनुसार एक वर्ष के लिए बॉन्डेड मेडिकल ऑफिसर की जिम्मेदारी आती है, तो उसमें मुझे निमणूक किया गया।